హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, వీడియోలోకి మీకు మొత్తంగా పదిహేడు పిల్లలు అనేవి తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి మొత్తంగా మూడు నెలల వయసు గలవండి. మూడు నెలలు కంప్లీట్ అయ్యి నాలుగో నెలలోకి వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, ఒక్కొక్క దాని ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. వీటిలో పదిహేను పక్కా పుంజు పిల్లలు అనేవి ఉన్నాయండి, రెండు పెట్ట పిల్లలండి. ఈ పదిహేను పుంజులు కూడా చాలా పెద్ద పందానికి వస్తాయండి. ట్రస్టెడ్ లైన్ అండి, మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలండి ఇవన్నీ కూడా. వీటి లాస్ట్లో వీటి యొక్క పేరెంట్స్ ఫొటోస్ అనేవి అటాచ్ చేయడం జరుగుతుందండి. దయచేసి మీరు ఎవరికి ఎవరికైతే ఈ కోళ్ళు నచ్చి కావాలనుకుంటారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్, దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది చేయటం జరుగుతుందండి. మీలో ఎవరికైతే నచ్చుతాయో, ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి. ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం దగ్గర బోనకల్లు. ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క పెట్టలు పెట్టలు అయితే చాలా మంచి లైన్కి సంబంధించినవి అండి. Thank you.